శ్రీమన్నారాయణాయ రాజమకుటం సమర్పయేత్.
తర్వాత సమర్పించబోయేటువంటి ప్రధాన లాంఛనము చక్రవర్తిత్వానికి చిహ్నంగా నిలిచేటువంటి చిహ్నము మనకి రాజమకుటము. ఇందులో సమ్రాట్ శక్తిని ఆవాహన చేయటం జరిగింది. ఇది మనకి ఉభయ వేదాంతాచార్య పీఠం వారు శ్రీ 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 తిన్నంటి శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి చిన్నజీయర్ స్వామి వారు అనుగ్రహించినటువంటి కిరీటం ఇది. అటువంటి కిరీటాన్ని రామచంద్రమూర్తికి ధరింపజేయబోతూ ఉన్నారు. ఆనాడు సూర్యమండలంలో ఉన్నటువంటి సువర్ణం చేత బ్రహ్మదేవుడు తయారు చేయించాట మనువుకి. ఆ మనువు మొదలైనటువంటి మహానుభావులందరూ ఏ కిరీటాన్ని అయితే ధరిస్తున్నారో ఆ కిరీటాన్నే ఇప్పుడు రాజు కాబోయేటువంటి రామచంద్రమూర్తి కూడా ధరింపజేయబోతూ ఉన్నారు.
నీ సహజంబు సాత్వికము, నీ విడిపట్టు సుధాపయోధి పద్మాసను.